వయస్సు డెబ్బై ఏళ్ళు కావచ్చు, కానీ తన కోట్లాది మంది అభిమానులను అలరించడంలో మాత్రం ఆయన వయస్సు ఇరవై రేంజ్లోనే ఉంటుంది. డ్యాన్స్లోను, గ్రేస్లోను, యాక్టింగ్లోను, సిల్వర్ స్క్రీన్పై జోష్గా కనిపించడంలోను చిరుకు సాటి వచ్చే నటుడే లేడు. అయితే చిరు సిల్వర్ స్క్రీన్పై ఈ జోష్ను మెయింటైన్ చేయడానికి చిరు ఎంత కష్టపడుతున్నాడనేది మరోసారి బయటికి వచ్చింది. అందరినీ ఆయన డెడికేషన్కు, హార్డ్ వర్కింగ్కు చప్పట్లు కొట్టేలా చేస్తోంది. తన కెరీర్ బిగినింగ్ నుంచి మంచి ఫిట్నెస్ను మెయింటైన్ చేసే చిరు ఇప్పుడు కూడా అదే ఫిట్నెస్ మెయింటైన్ చేయడానికి తెగ కష్టపడుతున్నారట. ప్రాపర్ డైట్తో పాటు రోజు రెండు పూటల ఉదయం సాయంత్రం జిమ్లో వర్కౌట్స్ చేస్తున్నారట. హెవీ వర్కౌట్స్తో పాటు కార్డియో, యోగా లాంటివి చేస్తూ తన బాడీని ఫిట్గా ఉంచుకుంటున్నారట మెగాస్టార్. డైరెక్టర్ అనిల్ రావిపూడి కూడా రీసెంట్గా చిరు లుక్స్ గురించి, ఫిట్నెస్ గురించి మాట్లాడారు. మన శంకర వరప్రసాద్ గారు సినిమాలో చిరు తన బెస్ట్ లుక్ ఇచ్చారంటూ మురిసిపోయారు. తన ఫిట్నెస్తో వింటేజ్ చిరు మనకు గుర్తుకు రావడం ఖాయమంటూ చెప్పాడు. అంతేకాదు, తన సినిమా కోసం ఉదయం నాలుగు గంటల కల్లా చిరు సెట్స్కి వస్తున్నారని, తాను ఏడున్నర గంటల కల్లా ఫస్ట్ షాట్ తీస్తున్నా అంటూ చెప్పుకొచ్చారు.